విజ్ఞాపన ప్రార్థన పరుడు. అలాంటి ఆత్మతో నా యొద్దకు నడిపింపబడినప్పుడు అదే అభిషేకాన్ని దేవుడు నా మీదకి ఇచ్చాడు. ఈరోజు అట్టి అభిషేకం మీరు పొందుకోవాలనుకుంటే, ఈ ప్రాంతము కోసం దీవెనకరంగా మీరు మారాలని ఆశపడితే, లక్షలాది మందికి దీవెన తెచ్చే వ్యక్తులుగా, సేవకులుగా, పిల్లలుగా, యవనస్తులుగా మీరు మీరు మారాలని ఆశపడితే రండి ముందుకి, ఆలస్యం చేయొద్దు, ముందుకు రండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే మరలా ఈ విజ్ఞాపన ఆత్మ నువ్వు పొందుకోవాలనుకున్న రాదేమో. ఆ కృప దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు ఈ రాత్రి. ఇప్పుడే నోళ్ళు తెరువు, నీ చేతులు పైకెత్తు. వచ్చిన వాళ్ళు నీ చేతులు పైకెత్తి ఆ విజ్ఞాపన ప్రార్థన నాకును దయచేయండి యేసయ్యా. అబ్రహాము వలె నీ పాదాలు పట్టుకుని గోజాడే జీవితం నాకు దయచేయ యేసయ్యా. మోషే వలె నీ పాదాలు పట్టుకుని గోజాడే జీవితం నాకు దయచేయండి యేసయ్యా. అయ్యా, నీ కోసం, ఈ ప్రజల కోసం భారం నాకు దయచేయండి యేసయ్యా. నా ప్రజలు నశించిపోకూడదు, మోసే ప్రార్థన ఇది. నా గ్రామం నశించిపోకూడదు, నీ ప్రార్థన ఇదే. ప్రార్థన చేయి, నోళ్ళు తెరువు, నోళ్ళు తెరువు గట్టిగా. నా కుటుంబాన్ని రక్షించు. ఏమి అడగద్దు, మీ అలవా మీ పరిస్థితుల గురించి అడగద్దు, మీ స్థితిగతుల గురించి అడగద్దు, మీకు ఇబ్బందుల గురించి అడగద్దు, మీ డబ్బు గురించి మీరు అడగద్దు. ఇక్కడ నన్ను విజ్ఞాపన కర్తగా మార్చు యేసయ్యా. చెప్పండి, నన్ను విజ్ఞాపన ప్రార్థనా పరునిగా చేయండి యేసయ్యా. నీ కొరకు జీవించే జీవితం నాకు దయచేయండి యేసయ్యా. నీ కోసం మండే కృప నాకు దయచేయండి యేసయ్యా. నీ కోసం మండే కృప మాకు దయచేయండి యేసయ్యా. నీవే గెత్సెమనేలో రోదించావు, చెమట రక్తముగా మారిన నువ్వు ప్రార్థించటం విడువలే. మేము కూడా అటువంటి ప్రార్థన చేయాలి. ఈ నశించిపోతున్న ఆత్మల కోసం విజ్ఞాపన చేయాలి. ఈ త్రాగుడులో ఉన్న వారి కోసం విజ్ఞాపన చేయాలి. ఈ అపవిత్రతలో ఉన్న వారి కోసం విజ్ఞాపన చేయాలి. నా బంధువుల కోసం నేను విజ్ఞాపన చేయాలి. నా గ్రామము కోసం, నా గ్రామంలో ఉన్న కుటుంబాలు, వంశాలు, గోత్రాలు అన్నిటిల కోసం విజ్ఞాపన చేసే విజ్ఞాపన పరునిగా నన్ను మార్చు, మధ్యవర్తిగా మార్చు నాయన, ప్రార్థనా పరునిగా మార్చు. రోధించటం నాకు నేర్పు, నీ ఆత్మతో నన్ను నింపు ఇప్పుడే. పరిశు పరిశుద్ధాత్మ నీకే స్తోత్రాలు. గట్టిగా నోళ్ళు తెరిచుదాం. హల్లెలూయా. నువ్వెక్కడున్నా సరే దయచేసి స్థలం వదిలి వెళ్ళిపోవద్దు. ప్రభు ఆత్మ సంచరించే సమయం, నీ మీదకి దిగి వచ్చే సమయం. పరిశుద్ధాత్మ లేడని వెళ్ళిపోకు. ఇప్పుడే నీ ఆత్మ, దేవుని ఆత్మ నీ మీద తాకబోతుంది. నువ్వు ఒకవేళ ఈ స్థలాన్ని వదిలి ఇంటికి వెళ్ళిపోయినా అక్కడ నిన్ను సంధించబోతుంది దేవుని ఆత్మ.
దేవుని ఆత్మ ద్వారా నేను ప్రకటిస్తున్నాను ఈ రాత్రి. ఇప్పుడే పొందుకోండి యేసునామములో. విజ్ఞాపనాత్మను పొందుకోండి యేసునామములో. ప్రార్థనాత్మను పొందుకోండి యేసునామములో. గోసడి ఆత్మను పొందుకోండి యేసునామములో. ఇప్పుడే అభిషేకించబడండి యేసునామములో. అద్భుతాలు పరిశుద్ధాత్మ ఇప్పుడే ఈ బిడ్డలని మీరు సంధించి తాకండి, లేవనెత్తండి, గొప్ప కార్యాలు చేయండి. నీ నామమునకే మహిమ కలిగించుకోండి, నీ నామమునకే ఘనత కలిగించుకోండి. ఈ ముందుకొచ్చిన ప్రతి ఒక్కరు వారి అపరాధాలు ఒప్పుకుంటున్నారు. నిజమే, ఒకప్పుడు నేను పడిపోయినప్పుడు నీ సేవకుని ద్వారా నన్ను నిలబెట్టినావు, నన్ను బలపరిచినావు. ఇప్పుడు అదే అభిషేకం నీ బిడ్డల మీదకి రిలీజ్ చేస్తున్నాను, ఇప్పుడే విడుదల చేస్తున్నాను ఇప్పుడే. అట్టి ప్రార్థన, విజ్ఞాపన, ప్రార్థన ఆత్మ ఇప్పుడే నీ బిడ్డలు కమ్ముకోండి, కమ్ముకోండి యేసునామములో, కమ్ముకోండి యేసునామములో. ఇప్పుడే ఈ బిడ్డలు ప్రార్థించుదురుగాక, విజ్ఞాపన చేయుదురుగాక, రోధించుదురుగాక. అయ్యా, నశించిపోతున్న ఆత్మల నిమిత్తమైన భారము కలిగి ఉందురుగాక. తండ్రి, అట్టి ఆత్మతో నీ బిడ్డలందరినీ నింపి బలపరిచి నీ కొరకు నడిపించి నీ రాక పర్యంతము నీలో నమ్మకంగా జీవించే కృప దయచేయండి. నీ రాక పర్యంతము నీలో నమ్మకంగా జీవించే కృప మాకు దయచేయండి. నీలో నడిపించండి. కడబోర శబ్దానికి అయ్యా అర్హులుగా సిద్ధపాటు కలిగిన వారుగా మమ్మల్ని అందరినీ సిద్ధపరచండి. రాకడకు మమ్మల్ని అందరినీ సిద్ధపరచండి. ఇప్పుడే నీ అభిషేకముతో నీ బిడ్డలు నింపండి. ఇది మొదలుకుని గొప్ప విజ్ఞాపనకర్తలుగా నీ బిడ్డలు మారుదురుగాక, ప్రార్థనా పరులుగా మారుదురుగాక. ఈ పట్టణాల్లో ఒక అబ్రహాములా మోసేలా ఈ బిడ్డలు జీవించుదురుగాక, ఒక ఏలియాలాగా మారుదురుగాక. ఓ భూలోకాన్ని తలక్రిందులు చేసేవారు ఇక్కడ దింపబడుదురుగాక, ఇక్కడ లేపబడుదురుగాక. ఆత్మతో అభిషేకముతో అగ్నితో నింపబడుదురుగాక, బలమైన అభిషేకముతో నింపబడుదురుగాక. నీ ఆత్మ అభిషేకము ప్రతి ఒక్కరిలో పని చేయునుగాక. తండ్రి, నీ సేవకునిగా ఈరోజు ఎవరి నిమిత్తమైతే ప్రార్థించి ఉన్నామో, ప్రకటించి ఉన్నామో, ప్రవచించి ఉన్నామో, ఇవన్నీ నీ చేతుల్లో నాయన, నీ నోటి మాట నుండి వచ్చినవి కనుక వారి జీవితాలు నెరవేరునుగాక, నెరవేరునుగాక. ఇప్పుడే నెరవేరటం వారు చూచుదురుగాక. తండ్రి, నిజమైన విజ్ఞాపన ఆత్మ అందరిలో రగులుకొనుగాక. నువ్వు ఆ కార్యం జరిగిస్తున్నందుకు వందనాలు. నీ నామానికి మహిమ కలిగించుకోండి. పాతాళ లోకాన్ని బంధించేవారు, పరలోక రాజ్యాన్ని తెచ్చేవారు ఇక్కడ లేపబడుదురుగాక. అట్టి పరిశుద్ధతలోనికి ప్రతి ఒక్కరిని తీసుకుని రండి. అట్టి పరిశుద్ధత ప్రతి బిడ్డలకి దయచేయండి.
ఇక్కడ ముందుకొచ్చి ప్రార్థనలు ఏకీవించిన ప్రతి కుమారుణ్ణి కుమార్తెని దీవించండి. రేపటి రోజు గొప్ప సమూహం ఇక్కడికి వచ్చును గాక.
ఆమేన్.
గొప్ప జన సమూహము పరిశుద్ధాత్మ నువ్వు నడిపించుదువు గాక.
ఆమేన్.
మంచు ఈ స్థలములో రేపు ఎల్లుండ ఉండటానికి వీలు లేదు.
ఆమేన్.
యేసు నామములో ఈ స్థలమును వదలిపొమ్మని ఆజ్ఞాపిస్తున్నాం.
ఆమేన్. హల్లెలూయా.
గొప్ప కార్యము జరుగును గాక. పరిశుద్ధాత్మాభిషేకంతో నింపండి. ఇప్పుడే వ్యాధి, బాధ, బలహీనత విడుదల కొరకు అనేక మంది ముందుకు వస్తుండగా వారికి విడుదల కలగాలి. నీ దాసుడు నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా యేసు నామములో స్వస్థతలు మీరు జరిగిస్తున్నందుకు వందనాలు, లేవనెత్తుతున్నందుకు వందనాలు, గొప్ప కార్యాలు జరిగిస్తున్నందుకు వందనాలు. యేసయ్య నామమును అడిగి ఈ ప్రార్థన నీకు సమర్పిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మీకు దేవుని విజ్ఞాపన చేసే ఆత్మను అనుగ్రహించినాడు. నమ్మి స్తుతించి వెళ్ళండి. ఈ రోజు నుండి గొప్ప ప్రార్థనా పరులుగా మీరందరూ మారబోతున్నారు. ఆమేన్ చెప్పండి, నోళ్ళు తెరిచి.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
తర్వాత మీకు ఎలాంటి బలహీనత, అనారోగ్యం, వ్యాధి, బలహీనతలున్నా ముందుకు రండి. దేవుని సేవకులు ప్రార్థించబోతున్నారు. విడుదల దేవుడు ఇవ్వబోతున్నాడు.
ఆశీర్వాద ప్రార్థన చేసుకుందాం. అందరూ తలలు వంచండి, కళ్ళు మూసుకోనండి. మన పరలోకపు తండ్రి యొక్క ప్రేమయు, కుమారుని యేసుక్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, దీవెన కాపుదల ఈ దినము, రేపు రాత్రి, ఎల్లుండి రాత్రి జరిగేటువంటి సభలకు ప్రభు ఎల్లవేళలా తోడై ఉండి కాచి కాపాడి నడిపించును గాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. ఆమేన్. ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఉన్నవారు ముందుకు రండి. దైవజనులు మీ కొరకు ప్రత్యేకించి చేతుల నుంచి ప్రార్థన చేస్తారు. అలాగే రేపు సాయంకాలం ఆరు గంటలకి మరలా రెండవ సభ ప్రారంభించబడుతుంది. కాబట్టి మీతో పాటు అనేకుల్ని తీసుకురావడానికి ప్రయత్నం చేయండి. రేపు దైవజనులు సింహ